శ్రీ సత్యనారాయణ స్వామి వారి ధ్యాన శ్లోకం. సత్యవ్రతం సత్యపరం త్రిసత్యం సత్యస్య యోనిం నిహితం చ సత్యే సత్యస్య సత్యరుత సత్యనేత్రం సత్యాత్మకం త్వాం శరణం ప్రపన్న. ధ్యాయే సత్యం గుణాతీతం గుణత్రయ సమన్వితం లోకనాథం త్రిలోకేశం కౌస్తుభాభరణం హరిం పీతాంబరం నీలవర్ణం శ్రీవత్సపదభూషితం గోవిందం గోకులానందం బ్రహ్మాద్యైరభిపూజితం.
ఇంతలో తెల్లవారింది. ఎవరో పుణ్యాత్ములు నదీ తీరమున శ్రీ సత్యదేవుని వ్రతమాచరించుటకు వచ్చి ఈ అమ్మాయిని చూసి, బిడ్డ, మేము వ్రతమాచరించనున్నాము, తీర్థప్రసాదములు స్వీకరించిన నీ బాధలన్నీ తొలగును, రా అమ్మ, బాధపడకుమనిరి. కళావతి వారితో వెళ్ళి వ్రతానంతరం తీర్థప్రసాదములు స్వీకరించి ఇంటికెళ్లగా లీలావతి ఆగ్రహంతో, కళ, ఒంటరిగా ఇంత రాత్రి వచ్చావు, ఎక్కడికెళ్ళావు, చెప్పు, నిజం చెప్పుమని ప్రశ్నించింది. అంత కళావతి జరిగిన విషయాన్ని తెలిపి తీర్థప్రసాదములు చేతికిచ్చి క్షమాపణ చెప్పుకుంది. కళ, నీ పుట్టుకలో వ్రతమాచరించగలమని భగవంతుణ్ణి ప్రార్థించి ఇంతవరకు మొక్కుబడి చెల్లించనే లేదు, అందులకే ఈ కష్టాలేమో అని అంటూ లీలావతి చేతులు జోడించి, సత్యదేవ, పరదేశంలో ఉన్న నా భర్తను అల్లుడిని క్షేమంగా ఇంటికి రప్పించు తండ్రి, మండలం దివసములు అవగానే తప్పకుండా వ్రతమాచరించగలమని ప్రార్థిస్తూ
విశ్వరూపాయ ఆర్తజనరక్షకాయ నిత్య సంస్మరణాయ సత్యదేవాయ నమస్తే నమః
అని ప్రార్థించగా అదే రాత్రివేళ శ్రీ సత్యనారాయణ స్వామి సాధురూపం ధరించి చంద్రకేతు మహారాజు స్వప్నంలోకి వెళ్ళి, ఓరి చంద్రకేతు మహారాజా, అన్యాయంగా ఆ వైశ్యులను ఖైదు చేశావు, వాళ్ల ద్రవ్యం వాళ్లకిచ్చి బంధ విముక్తులుగా చేయుము, లేదా నిన్ను నీ రాజ్యాన్ని అరక్షణంలో గంగనుప్పొంగజేసి అందులో కలిపివేస్తాను, జాగ్రత్త అన్నాడు. అంత రాజుగారు దిగ్గున మేల్కాంచి రాజభటులతో ఆ వైశ్యులను పిలిపించి కావలసినంత ద్రవ్యమిచ్చి పట్టువస్త్రాలు ధరింపజేసి సవినయముగా పంపించినాడు. స్కందపురాణమున రేవాకాండములోని తృతీయాధ్యాయము కూడా సమాప్తము. శ్రీ సత్యనారాయణ స్వామికి జై.
అంతట సూతుడు, మునిశ్రేష్ఠులారా, మహారాజాజ్ఞ పొంది ఖైదు నుండి విడుదలై ద్రవ్యంతో నిండిన బండిని తీసుకుని పోవుచున్న వైశ్యులను పరీక్షింపగోరి సాధురూపం ధరించిన శ్రీ సత్యనారాయణ స్వామి వారికి అడ్డు తగిలి, అయ్యా షావుకారు, 2-3 రోజుల నుండి పస్తులుంటున్నాను, ఆకలిగా ఉంది, ఏదైనా దానధర్మం చెయ్యండి అన్నాడు. అంతటా షావుకారు, అయ్యా సాధువుగారు, మీకు దానం చేసే యోగ్యమైన పదార్థములు మా దగ్గర ఏమీ లేవే. కేవలము ఎడ్లు మేయడానికి తీగలు, కాయలు, గడ్డి తప్ప మరేమీ లేవు, మీ సాక్షిగా చెబుతున్నానన్నాడు. షావుకారు, ఏం పర్వాలేదు, నీ పలుకులే సత్యమవుగాక అంటూ ముందుకు వెళ్లి అష్టాక్షరి మంత్రాన్ని పఠిస్తూ కూర్చున్నాడు. అంతా ఆ వైశ్యుడు సముద్ర తీరం చేరి బండిని విప్పి చూడగా అందులో కేవలము తీగలు, కాయలు, గడ్డి తప్ప మరేమీ లేవు. అది చూసిన వైశ్యుడు నిలువునా నీరై బాధపడగా అతని అల్లుడు, మామయ్య గారు, బాధపడి లాభం లేదు, మీరు ఆ సాధువుగారితో అసత్యము పలికినందులకు గాను ఫలితమిది. అతని ముఖంలో ఏదో దివ్య తేజస్సు కనబడుతోంది, అతనే సాక్షాత్ భగవంతుడు కావచ్చు, అతన్నే వేడుకుందాం పదండి అనగా భగవత్ ప్రార్థన గావిస్తూ ఆ సాధువు, స్వామి, అధములము, పాపాత్ములము, కుమతులము, గుణరహితులము, క్షమించి మము కావుము. ఓ దేవదేవ, మాధవ, నారాయణ, పాహిమాం. స్వామి, మీతో అసత్యము పలికి అవమానం పొందాం, పాపాత్ములము, మమ్ములను హృదయపూర్వకముగా క్షమించమని వేడుకోగా ఆ పరంధాముడు, ఓరి దౌర్భాగ్యుడా, అశాశ్వతమైన సుఖాన్ని ఆశించి శాశ్వతమైన సుఖాన్ని కోల్పోవుచున్నావు. ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతామన్న విషయాన్ని మర్చిపోకు. సంతానానంతరం ఎన్నో మార్లు వ్రతం ఆచరిస్తానని వాగ్దానం చేసి అసత్యము పలికినందులకు గాను ఫలితమిది. వ్రతమాచరించి నీ వాగ్దానం పూర్తి చేసుకుని సుఖించు, నీ ఐశ్వర్యం నీకు లభిస్తుంది. వెళ్ళుమనగా లెంపలేసుకుని క్షమాపణ వేడుకొని వ్రతమాచరించగలనని మదిలో తలచి సముద్ర తీరం చేరి ఎప్పటిలా వస్తువులతో నిండియున్న బండిని చూసి సంతోషంతో ఆ సామగ్రిని పడవలోకి చేర్చి ప్రయాణం సాగిస్తూ భటుల ద్వారా వారు వస్తున్నట్లు కళావతికి లీలావతికి వార్త పంపించారు. ఆ రోజే వ్రతం ఆచరిస్తున్న తల్లి బిడ్డలు ఈ శుభవార్త విన్నంతనే ఆ సంతోషములో వ్రతమాచరించకుండా తీర్థప్రసాదములు స్వీకరించకుండా తర్వాత పూర్తి చేద్దామనే ఉద్దేశంతో గబగబా సముద్ర తీరం చేరారు. వారు సంతోషమున ఓలలాడుచుండగా, నా వ్రతాన్ని తిరస్కరించి ప్రసాదాన్ని స్వీకరించకుండా అవమానపరిచి వచ్చారా? సరే, దానికి గాను ఫలితం అనుభవించండి అని ఆ పరంధాముడు కుపితుడవగా భగవదాగ్రహం వల్ల సముద్రంలో పెద్ద సుడిగాలి రేగి వీరి పడవ తలక్రిందులైంది. అల్లుడు మాత్రం సముద్రంలో పడిపోయాడు. ఈ దృశ్యాన్ని చూసిన కళావతి, భగవాన్, ఏమి వైపరీత్యము! నా పతి లేకుండా నేను జీవించగలనా? నా పతి లేని జీవనము ఎందులకు? నేను ఏ పాపం చేశానో అంటూ
కనిపించలే.
కనిపించ.